సామెతల గ్రంథము మూడవ అధ్యాయము నా కుమారుడ నా ఉపదేశమును మరవకుము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును దయను సత్యమును ఎన్నడనూ నిన్ను విడిచిపోనియకము వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము అప్పుడు దేవుని దృష్టి ఎందున మానవుల దృష్టి ఎందునో నీవు దయ నుండి మంచివాడవని అనిపించుకుందువు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో ఎహోవాయందు నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ ద్రోవలను సరళము చేయును నిన్ను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు ఎహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఎహోవాను గనపరచుము అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరిలిపారును నా కుమారుడ యహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దింపునకు విసుకవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యహోవా తను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని త్రోవలన్నీ క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దానిని పట్టుకుని వారందరూ ధన్యులు జ్ఞానము వలన ఎహోవా భూమిని స్థాపించెను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురియుచున్నవి నా కుమారుడ అయిన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనము వాటిని నీ కనుల ఎదుట నుండి తొలగిపోనియము అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు పండుకొనినప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించదవు ఆకస్మికముగా భయము కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుపడుకుండునట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ యొద్నుండగా రేపు ఇచ్చదను రమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ యొద్ నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారం కల్పింపవద్దు నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలాత్కారము చేయువాన్ని చూచి మత్సరపడకము వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయబోరవద్దు కుడీల వర్తనుడు ఎహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగానుడును భక్తిహీనుల ఇంటి మీదికి ఎహోవా శాపము వచ్చును నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అపహసించును ధీనుని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు